హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమ. ఐం మహాసరస్వత్యై నమ. దీనామవిత్రయోతు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయ. ప్రియ భగవద్బంధులారా, కార్తీక పురాణం కార్తీక పౌర్ణమి రోజున కోడెదూడను ఆబోతుగా వదలడం 14వ రోజు. కార్తీక పురాణం 14వ రోజు. మంగళప్రదాయ గోతురంగతే నమః శివాయ. గంగయా తరంగితోత్తమంగతే నమః శివాయ. సంగర ప్రవృత్త వైరిభంగతే నమః శివాయ. అంగజారయే కరేకురంగతే నమః శివాయ. ఈతి తక్షణ ప్రధాన హేతవే నమః శివాయ. ఐతాగ్నిపాలకోక్ష కేతవే నమః శివాయ. దేహకాంతి గధూత రౌప్యదాతవే నమః శివాయ. గేహ దుఃఖ పుంజధూమకేతవే నమః శివాయ. ఈతి తక్షణ ప్రధాన హేతవే నమః శివాయ. అహితాగ్నిపాలకోక్షకేతవే నమః శివాయ. దేహకాంతి గధూత రౌప్యదాతవే నమః శివాయ. గేహ దుఃఖ పుంజధూమకేతవే నమః శివాయ. 14వ రోజు కార్తీక పురాణాన్ని తెలియజేసుకుంటున్నాము. కార్తీక మాసమునందు కార్తీక మాసంలో కార్తీక వ్రతాన్ని ఆచరించలేని వారు ఉషోత్సర్గము చేయడం వలన అదే ఫలితం ఉంటుంది. ఉషోత్సర్గము అంటే కోడెదూడను అచ్చువేసి ఆబోతుగా వదలడం. అది ఇక ఆ ఊళ్ళో స్వేచ్ఛగా సంచరిస్తూ ఉంటుంది. ఎవరూ కూడా దానిని అడ్డుకోవడం, బంధించడం వంటివి చేయకూడదు. కార్తీక పౌర్ణమి రోజున ఉషోత్సర్గము చేయడం వలన అనేక పాపాలు నశిస్తాయి. అంతేకాక గయా క్షేత్రంలో పితృదేవతలకి కోటి సార్లు శ్రాద్ధాన్ని నిర్వహించిన ఫలితం కలుగుతుంది. అందువలన కార్తీక పౌర్ణమి రోజున అలా చేయడం మంచిదని జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి చెబుతాడు.
ఇక కార్తీక పౌర్ణమి రోజున వివిధ రకాల ఫలాలను దానం చేయాలి. ఉసిరికాయలను దానం చేసిన అనంతమైన పుణ్యఫలాలు చేకూరుతాయి. ఉసిరికాయను దానం చేసిన అనంతమైన పుణ్యఫలాలు చేకూరుతాయి. కార్తీక మాసంలో ఉసిరికాయలు విరివిగా దొరుకుతాయి కనుక ఉసిరికాయను దానం చేసే అవకాశాన్ని ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు అని చెబుతాడు. ఇక ఈ మాసంలో శివలింగమును దానం చేయవచ్చును. శివలింగమును దానం చేయడం వలన అనేక జన్మలుగా వెంటాడుతూ వస్తున్న పాపాలు పటా పంచలవుతాయి, అనేక దోషాలు తొలగిపోతాయి. అందువలన శివలింగ దానం చేయాలి. కార్తీక మాసంలో సాధ్యమైనంత వరకు ఇతరుల ఇళ్లల్లో భోజనం చేయకపోవడమే మంచిది. శ్రాద్ధములకు భోక్తగా వెళ్ళడము, నువ్వుల దానం పెట్టడం వంటివి చేయకూడదు. అలాగే వెళ్ళరాని చోట్లకు వెళ్ళడం, తినరానివి తినడం వంటివి చేయకూడదు. ఆచారం పాటించని వారి ఇంట అపరిశుభ్రంగా ఉన్నటువంటి ఇంట చోట ఆహారము తీసుకోకూడదు. అపరిశుభ్రంగా ఉన్నటువంటి చోట ఆహారము తీసుకోకూడదు. ఇక ఏకాదశి రోజున రెండు పూటలా భోజనము చేయకూడదు. ముఖ్యంగా కంచు పాత్రలో భోజనం చేయకూడదు. ఈ మాసంలో సాధ్యమైనంత వరకు నదీ స్నానమే చేయాలి. అందుకు కుదరనప్పుడు చెరువుల్లో, కాలవలలో స్నానం చేయవచ్చు. అలా వీలు కుదరని పక్షంలో ఇంట్లో బావి దగ్గరైనా స్నానం చేయవచ్చు. ఆ వీలు కూడా లేనప్పుడు బావి నీటిలో గంగతీర్థంగా భావించి స్నానం చేయవలసి ఉంటుంది. ఆరోగ్యవంతులు చన్నీటి స్నానం చేయవలసి ఉంటుంది. అలాంటి వారి వేడి నీటిలో స్నానం చేయడం వలన వేడి నీటితో స్నానం చేయడం వలన కళ్ళుతో స్నానం చేసినట్టుగా అవుతుంది. ఉదయం వేళలో, సాయంత్రం వేళలోనూ దైవారాధన మరువకూడదు. పగటి నిద్రకు దూరంగా ఉంటూ శివకేశవులను ఆరాధించాలి. కార్తీక శుద్ధ చతుర్దశి రోజున బ్రాహ్మణులకు భోజనం పెట్టడం వలన పితృదేవతలు సంతృప్తి చెందుతారు. కార్తీక మాసంలో ఈ విధి విధానాలు పాటించడం వలన సమస్త పాపాలు ధ్వంసమవుతాయి, ఉత్తమగతులు కలుగుతాయి అని వశిష్ఠుడు జనక మహారాజుకు చెబుతాడు.
కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమనిష్టలను, అనుసరించవలసిన పద్ధతులను గురించి ప్రస్తావిస్తూ ఈ మాసం యొక్క విశిష్టతను కథల రూపంలో కార్తీక పురాణం చెబుతోంది. ఆ కథలను సరళమైన భాషలో మరింత ఆసక్తికరంగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాము. సేకరించిన కథలలోని సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పడమే ఇక్కడి మా ముఖ్య ఉద్దేశం. ఓం నమః శివాయ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి. తదుపరి 15వ రోజున కలుసుకుందాం. ఓం శాంతి.